నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేట్ ఆటం, ఆలేట్ ఆటం వరల్డ్ RTV. వార్తా విశేషాలు నవ తెలంగాణ పత్రికల్లోని ఈరోజు ప్రధానమైన వార్తలు మనం ఒకసారి చూద్దాం. బొగ్గు బావుల వేలం రద్దు చేయాలి, కదిలిన కార్మిక సంఘాలు, రాజ్భవన్ ముట్టడికి యత్నం, అడ్డుకున్న పోలీసులు, ఖైరతాబాద్ నెక్లెస్ రోడ్డు వద్దే నేతలను అరెస్టు చేసిన వైనం, ఉద్రిక్తతకు దారితీసిన నిరసన. ఇదండి రాజ్భవన్ వద్ద పోలీసుల అదుపులోకి CITU నేతలు జె వెంకటేష్, పాలడుగు భాస్కర్ గారు తదితరులను అరెస్టు చేస్తూ గుంజుకపోతూ మొత్తం వాళ్ళ కార్యక్రమాన్ని అక్కడే మధ్యనే ఆఫ్ చేసిన సందర్భంగా తీసిన చిత్రం అండి ఇది. ఈరోజు మెయిన్ పేపర్ హెడ్డింగ్ లో నవ తెలంగాణలో వచ్చింది. సింగరేణి బొగ్గుబావుల ప్రైవేటీకరణకు నిరసనగా కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు గురువారం నాడు చేపట్టిన చలో రాజ్భవన్ కార్యక్రమం ఉద్రిక్తతకు దారితీసింది. పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. Khairatabad metro station, Necklace Road, MMTS railway station నుంచి ప్రదర్శన రాజ్ భవన్ కు బయలుదేరిన నాయకులు, కార్యకర్తలు, సింగరేణి కార్మికులు పోలీసులు ఎక్కడికక్కడికి అరెస్టు చేశారు. కనీసం రాజ్భవన్ వద్దకు వచ్చి నిరసన తెలియజేసే అవకాశం కూడా ఇవ్వలేదు. మేరా భారత్ స్వాతంత్ర భారత్ కి జై. రాష్ట్రాన్ని, దేశాన్ని అప్పనంగా గుజరాతుడికి భారతీయ జనతా పార్టీ అమ్మేస్తుంటే ఎందుకు అమ్ముతున్నారు అని అడిగే హక్కు కూడా లేదు, అడిగే హక్కు కూడా లేదు. మధ్యలో పట్టి గల్ల బట్టి బట్టలు బట్టి గొరగొర గొర కుక్కలు గుంజుకపోయినట్టు గుంజుకపోతున్నా మేరా భారత్ రామరాజ్యం అధారమైన చరిత్ర ఆపాదించుకుంటుంది. CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్ గారు, వీరేనండి పాలడుగు భాస్కర్ గారు. వీరి ఫేకు నినాదాల తర్వాత ఎన్నికల ముందు ఎన్నెన్ని రకాల డ్రామాలు, నాటకాలు, భాగవతాలు, సింధు భాగవతాలు, వీధి నాటకాలు ఇవన్నీ ఆడిన తర్వాత వాళ్ళు చూడు ఎవరికి ఊడిగం చేస్తుంది. ఇది రామరాజ్యమా అదాని భోజమా? దీనికి సమాధానం చెప్పు, చెప్పాలా? రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాలరాజు మాట్లాడుతూ, రాష్ట్ర అధ్యక్షులు ఎండి యూసుఫ్, ప్రధాన కార్యదర్శి బాలరాజు, ఐఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్డి చంద్రశేఖర్. చూడండి గమ్మత్ ఎట్లుంటే కార్మిక వర్గంతో చందాలు దందాలు చేసుకోవడానికి, పైరవీలు చేసుకొని బ్రతకడానికి అక్కడ ఐఎన్టీయూసీ ఉంటది, కాంగ్రెస్ కార్మిక వర్గం ఉంటది, హెచ్ఎంఎస్ ఉంటది, జనతా పార్టీ బిఎంఎస్ కూడా ఉంటది. వీళ్ళకందరికి మాత్రం అక్కడ జంబలెక్కడ జంబలెక్కడ జంబలెక్కడే తామర పూలు కమల పూలు పెడితేనంటారు లోకల్లా.
లోకల్లా పైన నరేంద్రుడున్నాడు, కింద కింద కిషన్ వారు ఉన్నారు. మేము బొగ్గుబాయిలు అమ్మనీయము. రామగుండంలో మాట ఇచ్చిండా లేదా? మోడీ డాడీ మాట ఇచ్చిండా లేదా? మేము కాపాడుతాం కదని ఉత్తరే పుండకోరు పులిగండ మాటలు మాట్లాడతారు. వీళ్ళ దందాలు వీళ్ళ మెక్కుడుకు వీళ్ళు ఇక్కడ కింది స్థాయి నాయకులు చేస్తూ ఉంటారు. కానీ క్షేత్రస్థాయిలు ఇట్లుంటే, జనాల చెవిలో పూలు పెడుతుంటే, జాతీయ స్థాయిలో జరుగుతున్న విషయాలు ఏంటి చూడండి. ఐఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అధ్యక్షులు G Ram Babu Yadav, Singareni collieries workers union, BRS KV వాళ్ళు ఉన్నారుండే. వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు సీతారామయ్య, సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి మందా నరసింహారావు, CITU రాష్ట్ర కార్యదర్శులు జె వెంకటేష్, కూరపాటి రమేష్, రాష్ట్ర ఉపాధ్యక్షులు కె ఈశ్వరరావు, కోశాధికారులు వంగూరు రాములు పోలీసులు అరెస్ట్ చేసి ముషీరాబాద్, చిక్కడపల్లి, ఎస్ఆర్ నగర్, పంజాగుట్ట, బేగంపేట, గోషామహల్ పోలీస్ స్టేషన్లకు తరలించారు. CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్ మాట్లాడుతూ సింగరేణి గనులను ప్రైవేటీకరణ చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. తెలంగాణ ఎంపీ జి కిషన్ రెడ్డి గనుల శాఖను కేటాయించి హైదరాబాద్ నుంచే వేలం పాటను ప్రారంభించడం విస్మయం కలిగిస్తున్నది అన్నారు. భారత్ మాతా కీ జై, మేరా భారత్ మహాన్, మేరా బొగ్గు గనులు మహాన్, మేరా బొగ్గు గనులు ఆదానికి జై, మోదానికి జై. ఇదండి వీళ్ళ జాతి భక్తి, వీళ్ళ దేశభక్తి. దేశం అంటే మనుషులు, దేశం అంటే మనుషులు, మట్టి మనుషులు, బొగ్గు మనుషులు, రాక్షసి బొగ్గు మనుషులు, తిండి తిప్పలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న రాష్ట్రంలోని బొగ్గు బావులను సింగరేణికే కేటాయించే వరకు ఐక్యంగా ఉద్యమిస్తామని హెచ్చరించారు. AITUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాలరాజు మాట్లాడుతూ బ్రిటిష్ కాలం నుండి ఇప్పటి వరకు ప్రభుత్వ రంగ సంస్థగా సింగరేణి కొనసాగుతున్నదని చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డివిడెంట్లు, పన్నుల రూపంలో ఏటా సుమారు 8,000 కోట్లు చెల్లిస్తున్నదని వివరించారు. దీంట్లో 8,000 కోట్లే కాదు నాయను, వీళ్ళ ఎన్నికలకే బొట్లు పెట్టుకొని జై శ్రీరామ్ జీకి జై, జై బోలో భారత్ మాతా కీ జై. మళ్ళీ ముడుపులు బరాబరే, ముడుపులు బరాబరే. బొగ్గు కష్టం, కష్టపడే బొగ్గు కష్టపడేటోళ్ళు ఒక బతుకైతే చందాలు చందాలు వేల కోట్ల రూపాయలండి. సింగరేణి కాపాడుకోవాలన్నారు ఐఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్డి చంద్రశేఖర్, హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రెబ్బా రామారావు, బీఆర్ఎస్ కేవీ అధ్యక్షులు జి రాంబాబు యాదవ్ మాట్లాడుతూ సింగరేణి ప్రైవేటు పరం చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. సీతారామయ్య, మంద నరసింహారావు మాట్లాడుతూ మైన్స్ మినరల్ డెవలప్మెంట్ రెగ్యులేషన్ యాక్ట్లోని సెక్షన్ 17 ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు కేంద్ర బొగ్గు బావులు కేటాయించే అవకాశం ఉందన్నారు. కానీ దగ్గరనే గోని అమ్మే దగ్గర పైన వాళ్ళు కింద వాళ్ళు రామ్ రామ్ జై జై రామ్ జానకి రామ్ రాజీ రామ్ రాజీలు పడతారండి. పైసనే పరమాత్మ, పరమాత్మ గద్దెనెక్కక ముందు ఒక మాట, గద్దె నెక్కిన తర్వాత పెద్ద పెద్ద గద్దెలు ఒకటైతారు, గద్దెలైతారు. గద్దెలు వచ్చి కియ్యం కియ్యం గద్దొచ్చి కోడి పిల్లని సింగరేణి ఎత్తుకొని పోతుందండి. డబల్ ఇంజన్ రానవసరం లేదు. ఎట్లా జరుగుతుందో చూడండి కథ కార్ఖాన గతంలో. కానీ కేటాయించకుండా వేలం పాటలో సింగరేణి పాల్గొనాలంటూ చెప్పడం మోసపూరితమని విమర్శించారు. గతంలో కోయగూడెం, సత్తుపల్లి బొగ్గుబావులు ప్రైవేటు వారికి ఇవ్వడం వల్ల సింగరేణి నష్టపోయిందని గుర్తు చేశారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం బొగ్గు బావుల ప్రైవేటీకరణకు వల్ల సింగరేణికి, తెలంగాణకు తీవ్ర అన్యాయం చేస్తున్నదని విమర్శించారు. అయ్యలో ఈ CITU ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి పాలడుగు భాస్కర్ రావు గారు, వారు నిన్న అరెస్ట్ అయ్యి ఆయనని పోలీసులు గొరగొర గుంజుకుతున్న ఈ కామ్రేడ్ ఎవరైతున్నారో ఈ కామ్రేడ్ని వారి మాటల్లో విందాం ఏమంటుండో నిన్న.
కేంద్ర బీజేపీ ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు బొగ్గు నిక్షేపాలని ప్రైవేటు వాళ్ళకి, కార్పొరేట్ శక్తులకి కట్టబెట్టాలని చెప్పి గత 10 ఏళ్ల నుంచి ప్రయత్నం చేస్తా ఉంది. అందులో భాగంగానే మూడవసారి అధికారంకి వచ్చినటువంటి వెంటనే గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్ లో ప్రమాణ స్వీకారం చేయకముందుకే 61 బొగ్గు బ్లాక్లని వేలం వేయడానికి శ్రీకారం చుట్టారు. ఆ బొగ్గు గనుల శాఖ మంత్రి మన కిషన్ రెడ్డి గారు, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి నాయకత్వం వహిస్తున్నటువంటి ఆ మంత్రివర్గంలో ఉప మంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క కలిసి హైదరాబాద్ లో వేలం నిర్వహించారు. తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి
చెప్పండి ఇక అయ్యలో వారు వీరుని తిడతారు, వీరు వారిని తిడతారు. టింగ్ టింగ్ దగ్గరకు వచ్చారికి జమ్మలెక్కడ బొమ్మలెక్కడ అందొకటే, అందరొకటే. అంబానీ దగ్గర చూడండి, అంబానీ దగ్గర చూడండి. అధికార పార్టీ ప్రతిపక్షాల పార్టీలు వారిని వీరిని తిడతారు, వీరిని వారిని తిడతారు. వీళ్ళకి అక్షింతలేసి వీళ్ళకి డబ్బులు ఇచ్చి వీళ్ళని పెంచి పోషించే అదాని అంబానీ దగ్గర అందరూ అన్నదమ్ముల వలె కలిసి ఉంటారు. చూడండి ఎట్లెట్లా కలిసి ఉన్నారు వీళ్ళ వ్యవహారం.
పెళ్ళ ప్రతి మట్టి సింగరేణికే చెందుద్ది. సింగరేణికి ఇక్కడ బొగ్గు నిక్షేపాలు కట్టబెట్టిన తర్వాతనే ఏదైనా సరే ఇక్కడ చేయాలి తప్ప సింగరేణికి తెలంగాణకు అన్యాయం చేసి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ ని వేలం వేస్తానికి ఈరోజు శ్రీకారం చుడుతున్నారు. దీన్ని కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తూ పోరాటం చేస్తా ఉన్నాయి. బొగ్గు బ్లాక్ ని అరవిందో ఫార్మా వాళ్ళకి కట్టబెట్టారు. అది బీఆర్ఎస్ చేసినటువంటి.
అయితే అమ్మో అమ్మ, అమ్మ పలుకు జగదాంబ పలుకు, అక్క బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు తల్లి ఉయ్యాలో. అక్క ఓ బతుకమ్మ బతుకమ్మ ఇప్పుడు పలకవేమమ్మా, అంబ పలుకు జగదాంబ పలుకు. తిహారు జైల్లో ఉన్న కవితక్క సింగరేణి కాలనీసును కూడా దత్తత తీసుకొని తానే మా బొగ్గుబాయిలలో, మా వినోబా కాలనీలో, 24లో, 21 ఫీట్ బస్తీలో, అటు పక్క పోతే నెహ్రూ నగర్లో, ఒక్క ప్రాంతం అని కాదయ్యా. తెలంగాణ జాతి పితకి ఆయనకు ఒక మంత్రం తెలుసు. ఆ ఎన్నికల ముందు పైసలు పడేస్తే 100% మనం గెలుస్తాం భయ్ అనేది ఆయన సూత్రం. అట్లా 2 సార్లు సింగరేణి ఎన్నికలలో చెవులో అక్కడ తామర పువ్వు పెడితే ఇక్కడ మన జాతిపిత పిట్టలదొర వారు ఇక్కడ గులాబీ పువ్వు పెట్టిందండి. గులాబీ పువ్వు పెట్టి సింగరేణి కాలనీస్కి ఎన్నికల ముందు, తెలంగాణ రాకముందు అసలు అండర్ గ్రౌండ్ నుండి బొగ్గు తీస్తే వేల వేల లక్షల మంది పనిచేస్తారు. ఓపెన్ కాస్ట్ అంటే వందల వేల మంది పనిచేస్తే ఓ 4-5 బుల్డోజర్లు మాత్రమే పైన జేసీబీ లాంటి వచ్చి తీసి పడేస్తా ఉంటది. దాన్ని ఓపెన్ కాస్ట్ అంటారు. ఓపెన్ కాస్ట్ చేయడం వల్ల మొత్తం మా సింగరేణి కాలేజ్, ముఖ్యంగా నేను పుట్టిన ఊరు, ఈ రోజు మొత్తం ఈరోజు ఉక్రెయిన్ లాగా గాజాలాగా మొత్తం బీభత్సమై అక్కడ వల్లకాడై బీడు భూమై మొత్తం అక్కడ యుద్ధం జరిగిందా ఏం జరిగిందా? మా ఇండ్లు లేవు, మా గ్రౌండ్లు లేవు, మా స్కూల్స్ లేవు, మా రోడ్లు లేవు, ఏమి లేదు. మొత్తం మరుభూమిలాగా తయారు చేసి పడేసిండ్రు. <laughs> దేశపతి శ్రీనివాసరావు వారు ఉన్నారు కదా, కవి వారు అంటారు, మన ఊరికి వచ్చి తెలంగాణ రాకముందు కేసీఆర్ గారు అక్కడ కుర్చీ వేసుకొని ఉంటాడు, మేము కుర్చీ వేసుకొని ఉంటాం, ఓపెన్ కాస్ట్ కాకుండా మొత్తం అండర్ గ్రౌండ్ బయలు చేస్తామని మాటలు ఇచ్చిన పిట్టల ధరలు, వీళ్ళ రాజకీయ పిట్టల ధరలు అధికారంకి వచ్చిన తర్వాత అరవింద్ ఫార్మర్స్ కి బొగ్గుగానులు మొత్తం వాళ్ళకి దారాదత్తం చేసిందండి. ఆ బంగారం, నల్ల బంగారం, సిరి పంటలు, తెలంగాణకున్న సిరి పంటలు అందించే తెలంగాణ అతిపెద్ద పోషకులైనటువంటి సింగరేణి కాలేజీని నష్టాల ఊబిలో కష్టాల్లో పడవేసిన చారిత్రక హిస్టరీ బీఆర్ఎస్కి టీఆర్ఎస్కి ఉన్నది. వీళ్ళు చూడండి, ఇక్కడ వీరు కానీ అక్కడ వారు కానీ అక్కడ వారు కానీ తెలంగాణ ప్రాంతం నుండి మొదట ఢిల్లీ వరకు గల్లీ గల్లీ వరకు మొత్తం వీళ్ళంతా అదాని అంబానీల కోసం అమ్ముతున్న తీరుతెన్నులు చూడండి.
మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ వేలానికి సపోర్ట్ చేస్తూ కిషన్ రెడ్డి గారితో కలిసి వేలం వేయడం అంటే మిగిలిపోయినటువంటి ఉన్న ఒక్క శావరపల్లి బొగ్గు బ్లాకు మనకు దక్కకుండా చేయడమే. పక్కనే నీళ్లుంటే తాగకుండా, ఆ నీళ్లు మనకు ఉపయోగపడకుండా ఎక్కడికో పోయి ఎడారిలో నీళ్ళేసుకొని తాగండి అన్నటువంటి చంద్రంగా ప్రభుత్వం వైఖరి ఉంది. మన ఇక్కడ ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లాలో ఉన్నటువంటి బొగ్గు బ్లాక్ మనకి ఇవ్వకుండా ఒరిస్సాలో ఉన్నటువంటి సైని అనే బొగ్గు బ్లాక్ ని ఈరోజు ఇస్తామని చెప్పి చెప్పడం దుర్మార్గం. కాబట్టి ఈ చర్య ఉపసంహరించుకోవాలి. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, బొగ్గు బావుల వేలానికి వ్యతిరేకంగా, మన ప్రభుత్వ ఆస్తులను రక్షించుకునేటువంటి దానికోసం ఈరోజు దేశభక్తియుతమైనటువంటి పోరాటం చేస్తా ఉంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం దీనికి మద్దతు పలికి కేంద్రంతో నిక్కచ్చిగా నిఖార్సుగా కొట్లాడి తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నివారించేటువంటి బదులు పోరాటం చేస్తున్నటువంటి మరి కార్మిక సంఘాల నాయకులు ఈరోజు అక్రమంగా అరెస్ట్ చేయడం, రోడ్ల మీద వేసి లాగడం, పిడిగుద్దులు గుద్దడం, పోలీస్ స్టేషన్లో కుక్కడం.
నిర్బంధం ప్రవేశపెట్టడం అంటే ప్రజాస్వామ్య ప్రభుత్వం అని చెప్తున్నారు, ప్రభుత్వం అని చెప్తున్నారు, గత ప్రభుత్వాన్ని చెప్తున్నారు.
ఓట్లేసిన పాపానికి, నమ్మిన పాపానికి.
గత ప్రభుత్వాలు ఏం చేసినాయో ఇప్పుడు వీళ్ళు కూడా అదే చేస్తున్నారు. మీరు గత ప్రభుత్వాల నుంచి గుణపాఠం తీసుకొని ప్రజాస్వామ్య హక్కులని హరించకుండా, ప్రజా ఉద్యమాల మీద నిర్బంధం పెట్టకుండా ప్రజాతంత్రయుతంగా పరిపాలన చేస్తే మీకు మనుగడ ఉంటది. లేకపోతే మీ మీద కూడా తిరుగుబాట్లు వస్తాయి. గతంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎలాంటి గతి పెట్టిందో మీకు కూడా అలాంటి గతి పడుతుంది. తెలంగాణలో ఉన్నటువంటి శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ ని సింగరేణి సంస్థకి కట్టబెట్టే వరకు, వేలం వారు ఆపే వరకు ఎంతటి పోరాటానికైనా వెనకాడమని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఈ విషయాన్ని గమనించాలి. కిషన్ రెడ్డి అత్యుత్సాహాన్ని ప్రదర్శించకుండా మానుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
అమలారా, మనిషి జీవితము భారతదేశంలో సగటు ఆయుస్సు 58 సంవత్సరాలు. అరే ఈరోజు అధికారం ఉంటుంది, రేపు పోతుంది. ఈరోజు అధికారం ఉంటుంది, రేపు పోతుంది. కానీ సింగరేణి కాలీస్ అనే సంస్థ బ్రిటిష్ కాలం అప్పుడు, నైజాం కాలం అప్పుడు, అప్పటి నుండి ఇప్పటి వరకు లక్షలాది మందికి, లక్షలాది మందికి బువ్వ పెట్టిన సంస్థ, ప్రభుత్వాలకు సహకారం ఇచ్చిన సంస్థ, దేశ విదేశాలలో మన నల్ల బంగారంతో లక్షల లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన సంస్థ. భారతదేశం స్వాతంత్ర పోరాటం జరుగుతున్నప్పుడు స్వాతంత్ర పోరాటంలో భగత్ సింగ్ దగ్గర మొదలు పెడితే, మహాత్మా గాంధీ మొదలు పెడితే, నెహ్రూ గారి దగ్గర మొదలు పెడితే, గదర్ వీరుల దగ్గర మొదలు పెడితే, సుభాష్ చంద్రబోస్ దగ్గర మొదలు పెడితే, భారతదేశంలో కాదు భారత స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్న స్వాతంత్ర వీరులకు కానీ యావత్ ప్రపంచంలో 102 దేశాల్లో జరుగుతున్న స్వాతంత్ర సంగ్రామానికి ఆ దేశాలలో జరుగుతున్న వాళ్ళకందరికీ ఐకాన్ ఆదర్శమూర్తి, వారికి ఊపుని ఉత్తేజాన్ని ఉద్వేగాన్ని నింపిన కామ్రేడ్ ఇలిచ్ లెనిన్ మహాశయుడు అక్టోబర్ విప్లవం 1917లో రష్యాలో విప్లవం చేస్తే దాని ప్రభావంతో మొత్తం స్వాతంత్ర సంగ్రామంలో ఉరుకులు పరుగులతో మన దేశానికి ఊపుని ఉత్తేజాన్నిచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత, అక్కడ విప్లవం వచ్చిన తర్వాత మనం మన అభివృద్ధికి సోవియట్ సోషలిస్ట్ దేశం, కమ్యూనిస్టు దేశం సోవియట్ రష్యా మనకు సహకరించింది. ఎప్పుడైతే అక్కడ సోవియట్ సోషలిస్ట్ రష్యా 15 ముక్కలు చెక్కలైపోయిన తర్వాత మనము చక్కనయ్యా చందమామ ఎక్కడున్నావు, నీవు లేక దిక్కులేని పక్షులమైన అన్నట్లు 102 దేశాలు స్వాతంత్రం పొందిన భారతదేశం లాంటి దేశాలు మొత్తం ప్రపంచవ్యాప్తంగా అనాథలుగా మిగిలినాయి. అప్పుడు రోనాల్డ్ రీగన్ అమెరికన్ సామ్రాజ్యవాది యుద్ధోన్మాది ఈ దేశాన్ని పరిపాలిస్తున్న రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ వీరు ఇద్దరు కలిసి, వీరికి వేరే గత్యంతరం లేదు. సోవియట్ సోషలిస్ట్ రష్యా 15 ముక్కలైపోయినాయి. ప్రపంచ బ్యాంకు దగ్గర డబ్బులు మొత్తం భారతదేశం తాకట్లో ఉన్నది. నెహ్రూ గారు కంటే, ఇందిరాగాంధీ కంటే, ఇందిరాగాంధీ చనిపోయిన సందర్భాన్ని ఆమెకు మొత్తం చనిపోయిన తర్వాత మొత్తం మనకు సెంటిమెంట్ ఎక్కువ కదా, ఆ సెంటిమెంట్ తోటి రాజీవ్ గాంధీ అత్యంత మెజార్టీతో గెలిచింది. సంతాప పవనాలు ఆయనకి వీచి మొత్తం తాత కంటే తల్లి కంటే రాజీవ్ గాంధీకి ఎక్కువ మార్కులు వచ్చిన తర్వాత, సీట్లు వచ్చిన తర్వాత అమెరికన్ ప్రెసిడెంట్ దగ్గర పోయి, అయ్యా అయ్యా రీగన్ అయ్యా ప్లీజ్ గివ్ మీ అప్పు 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 అని అడిగిండు. నో నో నో, నీ కుప్పల నిండా అప్పులే ఉన్నాయి. 100 సంవత్సరాలు ఒక్క సంవత్సరం కాదు, ఉత్త వడ్డీ కట్టుకుంటే పోతే 100 సంవత్సరాలు అయినా మీరు భారతదేశం అప్పు మీరు తీర్చలేరు. ఇవ్వను అంటే ఇయ్యండి మొర్రో అని అట్లా చేతులు కట్టుకొని మన రాజు వారు అడిగితే డబ్బులు తీసుకునేటప్పుడు అప్పులు తీసుకునేటప్పుడు వాడు మన కండిషన్లు పెడతాడు. మనం కూడా ఇంటి పక్కల దగ్గర చేతి బదులు తీసుకుంటే చెప్తారు, చూడండి ఇన్ని నిల్లు ఇయ్యాలా, పలానా పలానా టైంకి కండిషన్లు పెడతారు. అప్పుడు పెట్టిన కండిషన్ అండి, మీ దేశంలో పరిశ్రమలు ఏవైతున్నాయో పరిశ్రమలను మేము ఇచ్చే డబ్బంతా పోయి వాళ్ళకి జీతాలు పెడితే మాకు డబ్బులు ఎట్లు ఇస్తావు? కార్మికులకు డబ్బులు ఎట్లా, మొత్తం నేను ఇచ్చిన అప్పు ఇస్తే డబ్బులు ఎట్లు ఇస్తావు? కార్మికులకు జీతాలు ఎగ్గొట్టు, కార్మికులు ఉద్యోగం ఊడవీకే, కార్మికులు ఉద్యోగంలో చేస్తే వాళ్ళ పిల్లలు స్కూల్ కట్టాలా, వాళ్ళకు హాస్పిటల్ కట్టాలా, వాళ్ళకు హాస్టల్స్ కట్టాలా, వాళ్ళు గోళ్ళు గోపురాలు తిరగడానికి సిడిఎస్ ఫండ్ అంటారు, తిరగడానికి మొత్తం దేశం మొత్తం తిరగడానికి ఆ డబ్బులు ఇవ్వాలా, లాభాల బోనసులు ఇవ్వాలా, మమ్మల్ని అప్పుల పాలు చేస్తారా? రాజీవ్ గాంధీ నువ్వేం చేస్తావంటే నీ దేశంలో మొత్తం ఇంకా వెనుకబాటుతనంతో భూగోళంలో పుట్టలు పోయినట్టు పుట్టలు పోయి పుట్ట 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 బొగ్గు తెచ్చుకుంటారు, కుప్పగూలి చచ్చిపోతున్నారు కనుక వాళ్ళందరినీ లక్షల లక్షల మందిని ఓడవెక్కి ఎలవడు, మేము బుల్డోజర్లు పంపిస్తాం, జేసీబీలు పంపిస్తాం, వాటితోటి వందల మంది పనిచేసేదాన్ని బొందలు పెట్టండి, మా నలుగురు ఐదుగురు కలిసే వందల మంది పనిచేసేస్తారని అన్నారు. ఓపెన్ కాస్ట్ అంటది. ఆ కండి మా దగ్గర కావాల్సిన అన్ని యంత్రాలని తీసుకొని పో, అక్కడ మొత్తం గుట్టలు గుట్టలు పేరుకుపోయినాయి. ఆ గుట్టలు గుట్టలు పేరుకుపోయినాయి చౌకగా అమ్మేటి 10-20 రేట్లకు అమ్మి కొని వాళ్ళ లాభాలు తెచ్చి మనం నష్టాలు తెచ్చి తీసుకొచ్చినాం. అప్పుడు ఈ బొగ్గునంతా పైనుడి తీసి కార్మికులను తెల్లగొట్టి, అరే మా ఎల్లందయ్యా, మా ఎల్లందలో 9,000 మంది కార్మికులు ఉండే, ట్రైన్ దిగిన తర్వాత షోలే సినిమా ఉన్నట్టుండే. ఎక్కడ బీహార్, ఎక్కడ మధ్యప్రదేశ్, ఎక్కడ ఉత్తరప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడ పోయినా బొగ్గుట్టకి వెళ్ళందుకు పోతే బుక్కడు భూమి ఉంటుంది, ఉద్యోగం ఉంటుంది, ఇల్లు ఉంటుంది, స్కూల్ ఉంటుంది, హాస్పిటల్ ఉంటుంది, రకరకాలుగా సహాయం చేస్తే నా ఎల్లందు భూమి నన్నగన్న భూమి ఇప్పుడు 300-400 మంది కూడా ఆ కార్మికులు లేరు, మొత్తం వెళ్ళగొట్టిండ్రు. అన్నమో రామచంద్ర అంటూ, అన్నమో రామచంద్ర అంటూ ఈరోజు ఆకలి కేకలతో అక్కడ ఆత్మహత్యలు చేసుకుంటున్న దారుణమైన పరిస్థితి అక్కడ. అయితే దాన్ని కంటిన్యూ చేయడానికి మీరు గమ్మత్ ఏంటంటే వీరికి డబ్బులు లేవు, భారతదేశంలో డబ్బులు లేవు, కానీ అప్పు తీసుకొచ్చారు. అప్పులు తీసుకొచ్చింది కానీ కండిషన్లకి. దానికి వ్యతిరేకంగా నేను బాల్యం నుండి యువకుడిగా ఇప్పటి వరకు పోరాడుతూనే ఉన్నాం. సింగరేణి కాపాడాలి, సింగరేణి కాపాడాలని. ఈ 15 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు 15 సంవత్సరాలు వేయడానికి మోడీ డాడీ, మోడీ డాడీ వచ్చి భారత్ మాతాకి జై, ఇది జై, ఇది శ్రీరామ రాజ్యం, రామరాజ్యం అంటూ ఆవరి కొడుకు భోజ్యం, ఆవరి కొడుకు భోజ్యం చేస్తున్న వాడి యంత్రాలు, వాడి కంప్యూటర్లు, కంప్యూటరీకరణ కూడా వేల వేల మంది పనిచేస్తున్న అందరినీ తన్ని, అందరినీ తన్ని కొట్టి చేతుల మీద వేల మీద లెక్క పెట్టేటోళ్ళతో కంప్యూటర్లు పెట్టి అట్లా కంప్యూటరీకరణ 21వ శతాబ్దాన్ని తీసుకుపోతున్నా మన రాజీవ్ గాంధీ గారి పుణ్యాన ఈరోజు అట్లా జరిగిందండి. నిన్నటిదాకా టిఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు టిఆర్ఎస్కి వ్యతిరేకంగా కార్మిక వర్గానికి, సింగరేణి కార్మిక వర్గానికి అనుకూలంగా ఉంటామన్నా కాంగ్రెస్ పార్టీ ఈరోజు భట్టి విక్రమ ఉప ముఖ్యమంత్రి గారు అక్కడ జై బోలో భారత్ మాతాజీకి జై, జై శ్రీరామ్ జీకి జై అన్నా కిషన్ రెడ్డి తమ్ముడు ఉప ముఖ్యమంత్రి కలిసి అమ్ముతుందండి. ఇంటర్నల్ చూడండి, ఇక్కడ రామరాజ్యం లేదు, ఇక్కడ ఇందిరమ్మ రాజ్యం లేదు, మొత్తం అమెరికన్ సామ్రాజ్యవాదుల ప్రపంచ బ్యాంకోడి ఆదేశాల్ని తూచా తప్పకుండా ఆచరించాల. లేకపోతే రాజీవ్ గాంధీ ఎట్లా వేయండు, ఇందిరాగాంధీ ఎట్లా వేయండు, లాల్ బహదూర్ శాస్త్రి ఎట్లా వేయండు. రేపు మోడీ కూడా పెద్ద సమస్య కాదు. మొన్ననే ఇరాన్లో కూడా అయిపోయింది కదా, ట్రంప్ కూడా పెట్టింది గురి. ఇదయ్యా ప్రపంచాన్ని నడిపించేది. దయ్యాలు, రాక్షసులు, దేవుళ్ళు, గుళ్ళు, గోపురాలు కాదు.
అమెరికన్ సామ్రాజ్యవాదుల, ప్రపంచాన్ని నడుపుతున్న పెట్టుబడిదారి సామ్రాజ్యవాదుల చెప్పు చేతుల్లో ఇరుక్కున్నది. వాళ్ళు అసలు వాళ్ళు రాజులు, సామంత రాజులు, ఆదానిలు, అంబానీలు, వాళ్ళ గుమస్తాలు వీళ్ళండి. ఈ గుమస్తాలని, ఈ ఆదాని అంబానీని ఎవడు వాడు, ఎచ్చటి వాడు, ఇటు వచ్చిన తెల్లవాడు, కండబలం గుండె బలం కబలించిన వీరుడానే మాకై శ్రీ శ్రీ అల్లూరి సీతారామరాజు సినిమాలు అన్నట్లు మనం మరో స్వాతంత్ర పోరాటం సంగ్రామం చేసి వీళ్ళందరినీ మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీ నాయకులారా, కార్యకర్తలారా, బీజేపీ కార్యకర్తలారా, టిఆర్ఎస్ కార్యకర్తలారా, మీ నాయకుల మాటలు చూడండి, చేతలు చూడండి, మనమే నష్టపోయేది. ఈ దేశాన్ని కాపాడాలంటే, నల్ల బంగారాన్ని కాపాడాలంటే, సింగరేణి సిరులను కాపాడాలంటే మనమంతా కలిసి.
ఇది సమ సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.